ఆ పరిశ్రమ కేవలం ఒక ఫ్యాక్టరీ మాత్రమే కాదు, వేలాది కుటుంబాల జీవితాలకు ఆధారం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఆర్థిక వ్యవస్థకు వెన్నుముక, పరిశ్రమ చుట్టుపక్కల ప్రాంతాలకు కల్పతరువు. పరిశ్రమ అభివృద్ధి అంటే పర్యావరణ నాశనం కాదు. పర్యావరణ పరిరక్షణతో కూడిన అభివృద్ధి అనే దానికి నిలువెత్తు నిదర్శనం మన సారపాకలోని ఐటీసీ పేపర్ మిల్. ఈ నేపథ్యంలో సదరు పరిశ్రమపై BPC NEWS ప్రత్యేక కథనం. సారపాకలోని ఈ పేపర్ పరిశ్రమను దశాబ్దాల క్రితమే స్థాపించారు. కాలక్రమేణా ఇది విస్తరించి నేడు భారతదేశంలోనే అతిపెద్ద ఇంటిగ్రేటెడ్ పల్ప్ అండ్ పేపర్ యూనిట్లలో ఒకటిగా ఎదిగింది. చిన్న పరిశ్రమగా మొదలైన ఈ యూనిట్ నేడు ఆధునిక సాంకేతికతతో భారీ స్థాయిలో పేపర్ బోర్డ్స్ మరియు స్పెషాలిటీ పేపర్స్ను ఉత్పత్తి చేసే స్థాయికి చేరుకుంది. ఈ యూనిట్ను నిర్వహిస్తున్నది దేశంలోని ప్రముఖ పారిశ్రమ సంస్థ అయిన ఐటీసీ లిమిటెడ్. ఐటీసీ సంస్థకు చెందిన paper boards and specialty papers division దేశవ్యాప్తంగా అత్యున్నత ప్రమాణాలతో పేపర్ ఉత్పత్తి చేస్తోంది. హెడ్ శైలేంద్ర సింగ్, హెచ్ఆర్జీఎం శ్యామ్ కిరణ్ నేతృత్వంలో సారపాక యూనిట్ ఐటీసీకి చెందిన కీలకమైన తయారీ కేంద్రాల్లో ఒకటిగా గుర్తింపు పొందింది. ఈ పేపర్ మిల్లో అత్యాధునిక సాంకేతికత వినియోగంలో ఉంది. Elemental chlorine free technology, ozone bleaching విధానం, bleached chemi thermomechanical pulp plant వంటి ఆధునిక పద్ధతుల ద్వారా నాణ్యమైన పేపర్ ఉత్పత్తి జరుగుతోంది. దీని ద్వారా దేశీయ అవసరాలతో పాటు ఎగుమతుల అవసరాలను కూడా ఈ యూనిట్ తీర్చుతోంది. ఈ పరిశ్రమ పర్యావరణ పరిరక్షణకు అత్యంత ప్రాధాన్యత ఇస్తోంది. వృధా నీటి శుద్ధి కేంద్రాల ద్వారా నీటిని పునర్వినియోగం చేస్తోంది. పునరుత్పాదక శక్తి వినియోగం ద్వారా కార్బన్ ఉద్గారాలను తగ్గించే చర్యలు చేపట్టుతోంది.
ఈ పరిశ్రమ రైతులతో కలిసి సోషల్ ఫారెస్ట్రీ కార్యక్రమాలు నిర్వహిస్తోంది. విత్తనాలు, మొక్కలు అందించి రైతులకు అదనపు ఆదాయ మార్గాలు కల్పిస్తోంది. ఈ యూనిట్ ద్వారా వేలాది మందికి ప్రత్యక్ష మరియు పరోక్ష ఉపాధి లభిస్తోంది. స్థానిక వ్యాపారాలకు ఈ పరిశ్రమ కీలక ఆధారంగా నిలుస్తోంది. సారపాకలోని ఐటీసీ పేపర్ మిల్ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు గర్వకారణంగా నిలుస్తోంది. అభివృద్ధి, ఉపాధి, పర్యావరణ పరిరక్షణ ఈ మూడింటినీ సమన్వయం చేసిన పరిశ్రమగా ఈ యూనిట్ నిలుస్తోంది. జిల్లాకు చెందిన ఎన్నో ప్రభుత్వ పాఠశాలలలో మౌలిక సౌకర్యాలు కల్పిస్తుంది. ఎంతో మందికి చదువుకున్న నిరుద్యోగ యువతకు
స్వయం ఉపాధి మార్గాలపై నైపుణ్య తరగతులను నిర్వహిస్తుంది. గోదావరి వరదలు, ఇతర విపత్తులు వచ్చినప్పుడు జిల్లా ప్రజలకు పెద్దన్న పాత్ర పోషిస్తుంది.
ఇది అభివృద్ధి మరియు బాధ్యతకు ప్రతీక. అందుకే ఈ పరిశ్రమ మన భద్రాద్రి జిల్లాకు గర్వకారణం. I T C Paper Board, the pride of Bhadradri district.